భక్త్యా త్వనన్యయా శక్య అహం ఏవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. ఆ భక్తి ఏ విధముగా ఉండవలెనో వినుము. వర్షపు చినుకు భూమిపైన తప్ప మరెచ్చటను పడజాలని రీతిని, లేదా నీటినంతనూ కొనిపోయి మార్గమునందెచ్చటను ఆగక నదులు సముద్రమును వెదకి కొనుచూ పోయి సముద్రమున కలియు రీతిని భక్తుడు కూడా తన భావనలన్నింటినీ ఏకత్రితమనర్చి ప్రేమచే నిండియున్నవాడై నా వైపునకు రావలెను. మరియు నాలో కలిసి నాతో సమరసత్వమును చెందవలెను, నాతో కలిసి ఐక్యమునొందవలెను. భక్తుడు నేను అనడి స్వరూపమున కలిసి ఐక్యమునొందవలెను. ఆ నేను క్షీరసాగరము ఒడ్డునను మధ్యను ఎచ్చట చూచినను క్షీరమే ఉండు రీతిగా ఉండును. మానవుడు చిన్నదగు చీమను కూడా నేనే అని తలంచవలెను. స్థావర జంగమలన్నింటినీ కూడా నాకు భిన్నమైనవిగా తలంచకుండుటయే నిజమగు భక్తి అగును. ఇంతకు మించి మరే విధమగునట్టిది నిజమగు భక్తి కాదు. ఈ విధమగు ఐక్యావస్థ లభించినప్పుడు నా స్వరూపమును గురించిన సరియగు జ్ఞానము కలుగును. ఈ రీతిని స్వరూప జ్ఞానమును కలుగుటతోడనే అతనికి స్వాభావిక రూపమున నా దర్శనము కూడా అగును. కొయ్యయందగ్ని ఉండు రీతిని అటుల మండిన పిదప కొయ్య యొక్క నామరూపము ఏ మాత్రము మిగిలియుండక అది అగ్నిరూపమునే పొందు రీతిని, లేదా ప్రకాశావిర్భావము కానంత వరకు ఆకాశమంతయు అంధకారమయముగా ఉండి సూర్యోదయము కాగానే నలువైపులా ప్రకాశము వచ్చు రీతిని నా స్వరూప సాక్షాత్కారము కలుగటతోడనే అహంకారమంతమొందును. అహంకారం అంతమొందుటతోడనే ద్వైతభావము కూడా తనంత తాను నాశనమందును. అంత నేను వాడు అనునవి రెండునూ స్వాభావికముగానే కలిసి నేనే అగును. మరియు ఆ భక్తుడు నాలో కలిసి ఏకరూపుడగును. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ. ఎవడు కేవలము నా ప్రీతి కొరకే సమస్త కర్మలను ఆచరించునో, ఎవనికి సంసారమున నేను తప్ప మరేదియూ నచ్చదో, ఎవనికి ఇహపరలోకములు రెండును నేనే అయి ఉన్నానో, ఎవని జీవితమును సార్థకమునర్చువాడను నేనే అయి ఉన్నానో, ఎవడు భూత శబ్దమునే పూర్తిగా మరచిపోవునో, ఏలనన అతని దృష్టి అందంతను నేనే నిండియుందును కనుక. ఈ విధమున ఎవడు తన మనస్సున వైరభావమునకే మాత్రమును తావివ్వక అందరినీ సహనబుద్ధితో చూచునో అట్టి భక్తుడు కఫ పిత్త వాతాత్మకమగు త్రిధాతువులతో కూడియున్న ఈ జడ శరీరము నశించినప్పుడు ఓ అర్జున, నా స్వరూపముతో కలిసి ఐక్యమొందును. ఇంతవరకు చెప్పి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇటులనెను: ఎవని ఉదరము ఈ బ్రహ్మాండమంతయు పట్టనంత పెద్దదియో మరియు ఎవడు దయారసముచే నిండియున్నాడో ఆ శ్రీకృష్ణదేవుడు అర్జునునితో ఈ విషయములనన్నింటినీ చెప్పెను. అటుపైని అర్జునునకు అత్యధికమగు ఆనందము కలిగెను. శ్రీకృష్ణునికి నిజమగు భక్తి యొనర్చు యోగ్యత ఈ జగత్తునందు కేవలము అర్జునుని యందే కలదు. అతడు భగవానుని ఉభయమూర్తులను చక్కగా చూచెను. అయినప్పటికీ అతనికి విశ్వరూపము కంటే కృష్ణమూర్తియే ఎక్కువ ప్రియముగా ఉండెను. కానీ దేవుడు అతని ఈ ప్రేమను గాని ప్రియత్వమును గాని ఆదరించలేదు. ఏలనన విశ్వరూపము వ్యాపకమైనది మరియు కృష్ణమూర్తి ఏకదేశీయుడు, అనగా దిక్కు కాలము మొదలగు వానిచే పరిమితులు ఏర్పరపబడినవాడు. దీనిని రుజువు చేయుటకై శ్రీకృష్ణుడు ఒకటి రెండు చక్కని ఉదాహరణలనిచ్చి ఈ విషయమును నిరూపించెను. ఆ వివరణమును విని సుభద్రాపతియగు అర్జునుడు తన మనసునందిటులనుకొనెను: ఈ రెండు రూపములందును అత్యుత్తమ స్వరూపమేది అని మరల అడుగుదునా? ఇటుల మనస్సున తలచి అతడే రీతిని యుక్తియుక్తముగా ప్రశ్నించెనో రానున్న అధ్యాయమున వినగలరు. సాధారణ ఛందస్సులోనే నేను ఈ కథను అతి ప్రేమతో చెప్పెదను. కాన మీరీ కథను ప్రేమతో వినవలసినదని జ్ఞానదేవుడునగు నేను ప్రార్థించుచున్నాను. ప్రేమాంజలితో నేను ఈ పంక్తులనడి పుష్పములను గైకొని ప్రభువు యొక్క విశ్వరూపపు చరణద్వయముపై అర్పింతును. ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోధ్యాయః.